సో హాయ్ అన్న, అన్న.
నమస్కారం. హాయ్.
సో మళ్ళీ ఇది మీతోటిది థర్డ్ పాడ్కాస్ట్. సో మనం లాస్ట్ టైం మనం టూ సిరీస్ మనం మాట్లాడుకున్నాం. లైక్ వచ్చేసి ఏంటంటే ఏఐ ఎలా వర్క్ చేస్తుంది, ఏ విధంగా హెల్ప్ఫుల్ అవుతుంది అని. అలాగే ఏఐ ఫ్రీ కోర్స్ మీ దగ్గర ఎన్రోల్మెంట్ ఇప్పటికి చాలా మంది అయితే రిజిస్టర్ అయితే అయ్యారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము స్కామ్ అలర్ట్ గురించి మాట్లాడుకున్నాం. And A kind of scam alerts అవుతుంది, ఒక కానిస్టేబుల్ ఏ విధంగా అయితే గురి అయ్యారు, సో న్యూస్లో మనం చూస్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఈ స్కామ్ అన్నది మనకి ఏదైతే ట్రేడింగ్ అన్న point of view and bit coin అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉన్నాయి. అందులో మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. కానీ ఇందులో ఏదైతే చెడు అన్న విషయం ఉంటుందో, సో దాన్ని మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం, అట్లాంటి స్కామ్స్ని ఎలా అలర్ట్కి మనం తీసుకోవాలి, ఏదైతే స్కామ్ అని ఎలా ఐడెంటిఫై చేస్తాం మనం. అండ్ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక బిట్ కాయిన్ అంటే ఒకప్పుడు ఉన్న ప్రైస్ ఇప్పుడు చాలా ఉంది. కానీ ప్రతి ఒక్క పోర్టల్ ఇక్కడ బిట్ కాయిన్ ఉంది, ఇది తీసుకోండి, ఇక్కడ ఇది బిట్ కాయిన్, ఇది బిట్ కాయిన్ అంటారు, డాగీ కాయిన్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్ సిస్టమ్స్ అయితే వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా పేమెంట్కి ఒక పెద్ద కీ ఇస్తున్నారు, దాంట్లో విత్డ్రా అన్న మూమెంట్ ఉంది. సో ఇది ఎవరికి జనాలందరికీ ఏంటంటే ఒక పదం తెలుసు, ఇది ల్యాక్స్ ఆఫ్ రూపీస్ అని. కానీ ఇంకో విషయం ఏమనుకుంటారంటే స్కామ్ అని. కానీ ఆ రెండింటికి విభేదం ఎలా ఉంటుంది అండ్ ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలో తెలుసుకోవాలి.
క్రిప్టో అనేది మొదటగా ఏంటంటే digitalization currency, virtual currency.
Okay.
So crypto అనేది ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో కొన్ని కాయిన్స్ గురించి. సో మనం ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మంది ఏంటంటే క్రిప్టో పేరిట చాలా మంది మోసంకి గురవుతున్నారని మనకు చాలా మీడియా ఛానళ్ళ ద్వారా కానీ చాలా తెలుసుకుంటున్నాం. అయితే క్రిప్టోను రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొన్నే మినిస్టర్ సీతారామన్ గారు ఏంటంటే క్రిప్టోను మనం యూజ్ చేస్తే మనకు గవర్నమెంట్ సంబంధించి అప్రూవల్ ఉన్నటువంటి మొబైల్ యాప్ ద్వారా మనం క్రిప్టో ట్రేడింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇందులో 30% గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి ప్రాఫిట్లో.
ఒక పన్ను అంటారు.
లాస్తో గవర్నమెంట్కి సంబంధం లేదు.
ఓకే.
ఒకవేళ నీ ప్రాఫిట్ 25,000 అయితే దానికి కూడా ట్యాక్స్ అవసరం లేదు.
ఓకే.
సో ఇది ఒక గవర్నమెంట్ సంబంధించినటువంటి రూల్స్. అయితే ఇందులో ఏంటంటే రకరకాల మొబైల్ యాప్స్ ఉన్నాయి. ఈ యాప్స్ మీద ప్రజలకు అవగాహన లేక చాలా మంది ఏంటంటే B2B, business to business persons, మీరు నాకు డబ్బులు ఇవ్వండి, నేను దాన్ని ఇన్వెస్ట్ చేస్తానని చెప్పేసి ఇంకో పర్సన్ నమ్మడం ద్వారా ఆన్లైన్ సంబంధించినటువంటి మోసాలు అనేటివి ఎక్కువ జరుగుతున్నాయి.
Business to business.
సో మనకు ఒకవేళ సెల్ఫ్గా ఇంట్రెస్ట్ ఉంది, దాని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ ఇచ్చినటువంటి కొన్ని మొబైల్ యాప్స్, కొన్ని సైట్స్ ఉన్నాయి.
Okay. Okay.
వాటి ద్వారా మనం ట్రేడింగ్ చేసుకుంటే మనమే సొంతగా ట్రేడింగ్ చేసుకోవచ్చు.
Okay.
ఎవరిని కానీ బయట వ్యక్తుల్ని క్రిప్టో విషయంలో నమ్మడానికి లేదు. ఎందుకంటే మనం రకరకాల కేసులు చూస్తున్నాం. వందల కోట్ల రూపాయలు సాధారణ ప్రజలు నష్టపోతున్నారు. ముఖ్యంగా యువకులు నష్టపోతున్నారు. ఈ క్రిప్టోలో ఏంటంటే పెట్టగానే డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది, 100x, 200x అవుతుందని చెప్పేసి నమ్మబలికి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఫేక్ యాప్స్ అనేవి క్రియేట్ చేసి ఫేక్ యాప్స్ ద్వారా డబ్బులను దంచుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి యువకులు కానీ ప్రజలు కానీ వీటి మీద కొంచెం అవగాహన ఉండాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వము ఏదైతే లైసెన్స్డ్ మినిస్ట్రీ లైసెన్స్డ్ ఉన్న యాప్ ద్వారానే మీరు చేయాలనుకుంటే మాత్రం చేసుకోవచ్చు. అది కూడా మనకేంటంటే క్రిప్టో అనేది ఏంటంటే చాలా రకాల మీమ్ కాయిన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం కామన్గా మనందరికీ తెలిసింది ఏంటంటే బిట్ కాయిన్.
అవును.
ఓకేనా?
అవును.
మనం ఏంటంటే ఈ కాయిన్స్ మార్కెట్ అనేది దాని ప్రాజెక్ట్ ఏంది, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ద్వారా ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది, వీటిని చూసుకొని మనం ఇన్వెస్ట్ చేయగలిగితే అది కూడా ఇన్వెస్ట్మెంట్. అంటే నేనైతే ఫస్ట్ ఏమంటానంటే క్రిప్టో అనేది సామాన్య ప్రజలకు ఒక రిస్క్. ఆ రిస్క్ను మీరు బేర్ చేయగలిగితేనే వెళ్ళండి.
ఓకే.
లేకపోతే నేను చెప్పేది ఏంటంటే క్రిప్టో మార్కెట్ వైపు సామాన్య ప్రజలు కానీ పేద ప్రజలు కానీ ఎవరు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. లేదు మాకు ట్రేడ్ చేయాలని ఉంది అని అనుకుంటే మాత్రం అఫీషియల్ సైట్స్ ద్వారా, గవర్నమెంట్ ఆఫ్ అప్రూవల్ ద్వారా మనం వెళ్ళొచ్చు. అది కూడా ఎంత మొత్తంలో పెట్టుకోవాలనుకుంటే మన జీతం ఒక 30-40 వేలు అయితే నెలకు ఒక 500, 1000 రూపాయలు ఇట్లా మీరు డిపాజిట్ చేయగలిగితే దాన్ని మనం నేర్చుకోగలుగుతాము, చూడగలుగుతాము.
ఓకే.
ఆ ప్రయత్నం ఏంటంటే మనం రెవెన్యూ జనరేట్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి వీలుంటుంది. కానీ ఎవరో చెప్పగానే ఇక డబ్బులు అవుతున్నాయి, ఇక త్రిబుల్ అవుతున్నాయి అని చెప్పేసి లక్షల లక్షల అప్పులు తీసుకొచ్చి క్రిప్టో కరెన్సీలో పెట్టి నష్టపోవాల్సినటువంటి అవసరం లేదు. నన్నైతే రిస్క్ సంబంధించినటువంటి ఫ్యాక్టర్ ఇది. సో దానిలోకి ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మా ఫ్రెండు ఇచ్చిండు, చాలా మంది ఏంటంటే ఒక వ్యక్తిని చూపించి 100 మంది దగ్గర వసూలు చేసే బ్యాచ్లు ఉన్నాయి మన దగ్గర.
అవును.
ఈ వ్యక్తికి వచ్చినాయని చెప్పేసి వెంటనే ఫోన్ చేసి మాట్లాడతారు, ఇలా చూడన్నా నేను మొన్న వ్యక్తికి 50,000 ఇచ్చిండు, మీరు 1,00,000 ఇచ్చినా అని చెప్పేసి. ఈ ఒక్క వ్యక్తిని చూపించి వాళ్ళు 100 మంది దగ్గర వసూలు చేస్తారు. సో అలాంటి వాళ్ళను నమ్మొద్దు. మీరు నిజంగా ట్రేడ్ చేయగలగాలనుకుంటే లీగల్ సైట్స్ ఉన్నాయి మనకు. అందులో ఎక్కువగా మనం ఇండియాలో కైన్ DCX ద్వారా మనం అన్ని క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి మార్కెట్ చూడొచ్చు. ఇక్కడ లిక్విడిటీ ఎంత ఉంది, దానికి క్యాపిటల్ వాల్యూ ఎంత ఉంది, దానిలో గ్లోబల్ క్యాపిటల్ ఎంత, మార్కెట్ క్యాపిటల్ ఎంత, కంపెనీ క్యాపిటల్ ఎంత, ఇవన్నీ మనం సెర్చ్ చేసుకొని క్రిప్టోలో ఇన్వెస్ట్ చేయగలిగితే, అది కూడా చిన్న మొత్తంలో నేను చెప్పేది చేయగలిగితే
ఓకే. అంటే ఒక సామాన్యుడైతే ఎఫర్ట్ చేస్తా అనుకుంటే అతను ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ అది చూసి ఏది లీగలా కాదా అన్నది చెక్ చేసుకొని సో అప్పుడు అతను ఇన్వెస్ట్మెంట్ అయితే అక్కడ పెట్టాల్సి ఉంటుంది.
చెక్ చేసుకోవాలి, పెట్టవలసింది. అయితే మనకి ఏంటంటే డిజిటల్ మీడియా ప్రభావం ఎట్లుంటుంది అంటే ఏదో రీల్స్లో ఒక మీమ్ కాయిన్స్ గురించి ఒకరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అతని ఇష్టం అది. రిస్క్ బేరింగ్. అవును.
వీళ్ళంతా అంటే ప్రమోటర్స్.
ఒక కాయిన్‌కి సంబంధించినటువంటి ప్రమోటర్స్. సో, సోషల్ మీడియాలో రాగానే, లేకపోతే WhatsApp గాని, ఫేస్‌బుక్‌లో గాని, లేకపోతే Instagramలో రాగానే ఈ కరెన్సీ వాల్యూ హై అయితుంది, పెరిగిపోతుంది, మనం కోటీశ్వర్లు అయిపోతాం అని చెప్పేసి ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేస్తారు కాబట్టి మీరు సోషల్ మీడియాలో చూసినా గానీ దాని గురించి మళ్ళా రిసర్చ్ చేయండి కాయిన్ గురించి.
ఓకే.
మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి. అట్లనే ఏం లేదు. ప్రాజెక్టులు లేవని ఏం లేదు. క్రిప్టో కూడా మంచి కమ్‌బ్యాక్ ఇచ్చింది. ఇప్పుడు బిట్ కాయిన్ ఉంది. ఒకప్పుడు 10, 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు 1 CR దాకా పోయింది.
అవును.
సో, ప్రాజెక్ట్ ఏంటి? దాని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులను కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక కాయిన్ గురించి మీరన్నారు. కామన్‌గా డోజ్ కాయిన్ అని అదని.
అవును.
డోజ్ కాయిన్ ఎవరిది? Elon Musk. So, వీళ్ళంతా మా పెద్ద అసెట్ కలిగినటువంటి వ్యక్తులు. వాళ్ళందరికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే రంగంలో ఉన్నారో దాని వైపు వెళ్ళాలనే ఒక కుతూహలం ఎవరికైనా ఉంటుంది కాబట్టి, సో, రిసర్చ్ చేసి ప్రాజెక్ట్ ఏంది?
అవును.
ప్రాజెక్ట్ వెనకాల ఎవరున్నారు? అది చూసి మనము క్రిప్టో గానీ, ట్రేడింగ్ గానీ చేయొచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్పేదేంటంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఈ రిస్క్ జోన్‌లోకి వెళ్ళకుండానే మంచిది. ఒకవేళ మనం చేయాలి అని అనుకుంటే అఫీషియల్ సైట్స్, లైసెన్స్డ్ యాప్స్ ద్వారా మనం చేసుకోవచ్చు. కానీ ట్యాక్స్ అయితే హెవీగా ఉంటుంది. క్రిప్టోలో ట్యాక్స్ మాత్రం హెవీ. నువ్వు ఒక ₹100 క్రిప్టో ద్వారా సంపాదిస్తే 30% గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి. 1% టీడీఎస్ కట్ అయ్యి వస్తుంది.
టీడీఎస్.
కాబట్టి ఈ రిస్క్ ఫ్యాక్టర్‌ను చూసి మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు.
ఓకే. సో, అర్థమైందనుకుంటాను. సో, మనకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉన్నాయి? అండ్ ట్రేడింగ్ చేసే విధానం కూడా ఎలా ఉంది? ఒక లీగల్ వే ఎలా ఉంది? అలాగే ఇల్లీగల్ వేస్ ఎలా ఉన్నాయి? అండ్ బయట ఎంత స్కామ్ జరుగుతుంది ఈ ట్రేడింగ్స్ పైన, వీటిపైన? ఒకసారి మీరు కూడా అవేర్‌నెస్ తీసుకోండి. ఏదన్నా ఒక దాంట్లో ఇన్వెస్ట్‌మెంట్ మనం పెట్టాలి అనుకుంటే, సో, ఖచ్చితంగా అది లీగల్ ఉందా లేదా? అండ్ దానికి టీడీఎస్ అవుతుందా లేదా? అండ్ టాక్స్ అనేది మనం గవర్నమెంట్‌కి పన్ను కడుతున్నామా లేదా? ఇవన్నీ తెలుసుకొని క్రాస్ చెక్ చేసి వెళ్ళాలి. And don't go with the blindly. అంటే ఒక పర్సన్‌కి ఇంతొచ్చింది, నాకింతొస్తదని బ్లైండ్ పైన ఎప్పుడు వెళ్ళొద్దు. రిఫరింగ్ బేస్ మీద ఎప్పుడు వెళ్ళకూడదు. Kindly research it. Nowadays ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. డిజిటల్ ఇండియా మన దగ్గర టోటల్‌గా స్మార్ట్ ఫోన్‌లో ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ అయితే సౌకర్యం అయితే ఉంది. సో, దాంట్లో ఎళ్లి మీరు చెక్ చేసుకోవచ్చు. సో, ఎక్కడ ఏ స్కామ్ ఉన్నా కూడా మనకి ఎక్కడ బయట అయితే పడుతుంది. సో, ఇది ఇవాల్టిదనమాట వీడియో. సో, thank you అన్న. సో, మీ యొక్క వాల్యుబుల్ టైమ్ ఉంది మాకు కేటాయించినందుకు, మళ్ళీ ఈ యొక్క అవకాశం మాకు దొరికినందుకు. అండ్ నెక్స్ట్ టైమ్ నుంచి సో, మళ్ళీ ఇంకొక ఏమన్నా good things and good motivated to my స్టూడెంట్స్‌కి ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే, సో, మళ్ళీ మేము ఇన్వైట్ చేస్తాము. సో, ఖచ్చితంగా మీరు మళ్ళీ రావాలి.
Thank you so much.
Thank you.